చూడండి పిల్లలు, మనం ఇప్పుడు ఒక కథను నేర్చుకుందామా? ఆ కథ పేరేమిటో తెలుసా? అమూల్యమైన బహుమతి. చాలా విలువైన బహుమతి అంట. ఏమిటో ఈ కథలో తెలుసుకుందామా మరి? ఒక ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు ఉపన్యాసం ప్రారంభిస్తూ జేబులో నుంచి ఒక వెయ్యి రూపాయల నోటు బయటకు తీశాడు. ఆ గదిలో కనీసం రెండు వందల మంది వరకు ఉన్నారు. ఆయన అందరినీ ఇలా అడిగాడు, ఈ వెయ్యి రూపాయల నోటు ఎవరెవరికి కావాలి? అంతే, చేతులు ఒక్కొక్కటిగా పైకి లేచాయి. దాదాపు అందరూ చేతులు ఎత్తారు. నేను మీలో ఒకరికి ఈ వెయ్యి రూపాయల నోటు ఇస్తాను, కానీ దానికి ముందు నేను ఒకటి చేస్తాను అంటూ ఆ నోటును చేతితో నలపటం మొదలుపెట్టాడు. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ అడిగాడు, ఇప్పుడు ఈ నోటు ఎవరికి కావాలి అని. అయినా చేతులు లేప లేపడం ఆగలేదు. అందరూ చేతులు ఎత్తేసారట. సరే అంటూ ఆయన తన చేతిలోని ముడతలు పడి నలిగిన వెయ్యి రూపాయల నోటును కింద పడేసి బూటు కాలితో నలపడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటి తర్వాత దాన్ని చేతిలోకి తీసుకొని, ఇప్పుడు ఇది ఎవరికి కావాలి అని అడిగాడు. నలిగిపోయి మాసిపోయిన ఆ నోటు కోసం చేతులు లేపడం ఆపలేదు సభికులు. అయినా సరే చేతులు అందరూ ఎత్తారట. ప్రియమిత్రులారా, మనం ఇప్పటి వరకు ఒక విలువైన పాఠం నేర్చుకున్నాం. డబ్బుకు ఎంత చిరుగులు పడినా నలుగులు పడినా దాన్ని అందరూ కోరుకుంటారు. ఎందుకంటే అది దాని విలువను ఎంత మాత్రం కోల్పోలేదు కాబట్టి. ఈ నోటు ఇప్పటికీ వెయ్యి రూపాయల నోటే. ఈ నోటులాగే మన జీవితంలో మనం ఎన్నో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలను ఎదుర్కొంటాం. కొన్నిసార్లు మనం ఎందుకు పనికిరాని వారమని, మన బ్రతుకులు వ్యర్థమని అనుకుంటాం. కానీ ఏం జరిగినా, ఏం జరగబోతున్నా మన విలువను మాత్రం కోల్పోం. మనల్ని ప్రేమించే వారికి మనం ఎల్లప్పుడూ అమూల్యమైన బహుమతులమే అని వివరించాడు ఉపన్యాసకుడు. విన్నారు కదా పిల్లలు, చూసారా ఆ వెయ్యి రూపాయల నోటుకు ఏ విధంగా అయితే విలువ తగ్గలేదో అలాగే మనం కూడా ఎలాంటి కష్టాలు నష్టాలు వచ్చినా భరించి మన పనిని మనం చేసుకుంటూ పోవాలని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. విన్నారు కదా.